హలో అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇది ఉసిరికాయల సీజన్ కదా, తినే ఉసిరికాయల సీజన్. ఈ ఉసిరికాయలతో ఎక్కువ మంది జామ్ చేసుకుంటారు. అలా కాకుండా ఒక నెల రోజులుండే నిలవ పచ్చడి చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా ఇష్టపడతారు. తక్కువ పదార్థాలతో చాలా ఈజీగా అప్పటికప్పుడు అయిపోయేటట్టుగా చేసుకోవచ్చు. ముందుగా ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోండి. ఇప్పుడు మనం ఉసిరికాయలని ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్తో కానీ కొలుచుకోండి. ఒక 4 గ్లాసులు ఉసిరికాయలు తీసుకున్నా నేను. ఈ 4 గ్లాసులకి కొలత చెప్తాను. ఒక ప్యాన్ పెట్టుకొని మెంతులు వేసి ఒక్క స్పూను మెంతుల్ని దోరగా వేయించుకోండి. మెంతులు పూర్తిగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి ఒక్క స్పూను ఆవాలు తీసుకోండి. ఈ ఆవాల్లో ఈ వేడి వేడి మెంతులు వేసి మెంతుల్ని పూర్తిగా ఆరనిచ్చి మెత్తగా పొడికొట్టి రెడీగా పెట్టుకోండి ఆవాలు మెంతుల్ని. ఇప్పుడు ప్యాన్లో అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఆయిల్ వేసుకోండి. 4 గ్లాసులు ఉసిరికాయలకి ఒక గ్లాసు వేరుశనగ నూనె వేసుకున్నాం. ఈ నూనెని ఎక్కువ వేడెక్కనివ్వకూడదు. కాస్త వేడెక్కగానే ఈ ఉసిరికాయలన్నింటినీ నూనెలో వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాలు మాత్రమే వేయించుకోండి. ఎక్కువసేపు వేపకూడదు. మన పెద్ద ఉసిరికాయల్ని వేపినట్టుగా ఈ ఉసిరికాయల్ని వేపకూడదు. దీన్ని 5 నిమిషాలు అలా చక్కగా వేగేసరికి ఇదిగో వేగిపోయాయి, కలర్ వచ్చేస్తాయి. ఇంకా ఎక్కువసేపు వేగారంటే మెత్తగా పేస్ట్ అయిపోతాయి ఇవి. అందుకని 5 నిమిషాలు వేపేసి నూనెలో అలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకొని దాన్ని చితక్కొట్టి కానీ ముక్కలుగా కట్ చేసి కానీ ఈ వేడి నూనెలో, అంటే ఆ స్టవ్ ఆపేసాం కదా, దీనిలో వేసుకొని కలిపేసేయండి. ఇప్పుడు ఈ నూనె, ఈ ఉసిరికాయలు, ఈ వెల్లుల్లి వేసిన ఈ నూనె ఉసిరికాయలు అంతటినీ పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు మనం దీనిలో వేసుకోవటానికి కారం రెడీ చేసుకుందాం. ఇలా కలిపి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ కారం, ముప్పావు గ్లాస్ సరిపోతుంది. ఇందాక పొడి కొట్టిన ఆవాలు మెంతుల పొడి, ఒక గ్లాసు ఉప్పు, రాళ్ల ఉప్పుని మెత్తగా పొడి చేసుకొని వేసుకున్నాను. ఈ మూడింటిని బాగా కలుపుకోండి. వెల్లుల్లిపాయలు వేసాం కాబట్టి నూనెలో ఇంకా ఇక్కడ వెల్లుల్లిపాయ వేసుకోవసరం లేదు. ఈ మూడింటిని బాగా కలుపుకొని మొత్తం ఉప్పు అంతా కలిసిపోయేటట్టుగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడి అంతటిని చల్లారిపోయిన ఈ ఉసిరికాయ ముక్కలకి కలిపేసుకోండి. పూర్తిగా చల్లారాలి ఉసిరికాయ ముక్కలు. ఈ ఉసిరికాయ ముక్కలకి ఈ పొడంతా కలిపి దీని అంతటిని బాగా కలుపుకోండి.
ఇలా మొత్తం కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోండి. ఇప్పుడు చూస్తే నూనె లేనట్టు ఉంటుంది. కరెక్ట్గా అంటే ఈరోజు సాయంత్రం పెడితే రేపు పొద్దున తినండి, పొద్దున్నే పెడితే సాయంత్రం తినండి. ఒక్క పూట కారం ఉప్పు లాగటానికి ఒక్క పూట టైం ఇవ్వండి. నెక్స్ట్ డే ఎలా ఉందో మీకు చూపిస్తాను. దీని అంతటినీ ఒక బౌల్లోకి పెట్టి మూత పెట్టేసి ఒక 5-6 గంటలు ఊరాలి. 5-6 గంటలు ఊరిన తర్వాత ఇదిగో ఎలా ఉందో చూడండి. చక్కగా మనం వేసిన నూనె మొత్తం పైకి తేలింది. మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేస్తే మొత్తం చక్కగా ఉంటుంది. ఈ పచ్చడి నెల రోజులు నిలవ ఉంటుంది. కలర్ ఏం మారకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉసిరికాయలు చాలామందికి ఇష్టం కదా, ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you so much.